Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో నీళ్ళ లాంటి పాలతో కూడా గట్టి రాయి లాంటి పెరుగును ఎలా తయారు చేసుకోవచ్చో చెప్పబోతున్నానండి. హోటల్స్లో మనకి గిన్నెలో ఇస్తుంటారు పెరుగు. ఆ గిన్నె మనం బోర్లించినా కింద పడనంత గట్టిగా ఉంటుంది. ఒక్కోసారి గమనించారా? హోటల్ వాళ్ళ ఆ సీక్రెట్ ఏంటంటే ఇదేనండి. ఒక్క స్పూన్ ఈ పొడి వేస్తే చాలు, ఎంత నీళ్ళ లాంటి పాలతోనైనా సరే గట్టి రాయి లాంటి పెరుగును తయారు చేసుకోవచ్చండి. అదేంటి ఏంటి అనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం ఎందుకు, మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. చూడండి, మామూలుగా పాలని ఇలా కాచుకుంటాం కదా, బాగా మరగనివ్వాలి. ఒక 5-10 నిమిషాలు మరిగితే పచ్చివాసన లేకుండా పెరుగు కమ్మగా ఉంటుంది. అలా మరుగుతున్న పాలల్లో ఒక్క స్పూన్ ఇది కార్న్ఫ్లోర్ అండి. మనం డైలీ వేసుకోం కాబట్టి ఇబ్బంది లేదు. కార్న్ఫ్లోర్ ఎందుకు చెప్తున్నారు అక్క, అది వాడకూడదు కదా ఎక్కువగా అనుకోవచ్చేమో. డైలీ వద్దండి, ఎప్పుడన్నా మీకు కావాలి అనుకున్నప్పుడు, పాలు మరీ పల్చగా ఉన్నాయి, ఇంట్లో ఎక్కువ మంది ఉన్నాము, గడ్డ పెరుగు కావాలి అనుకున్నప్పుడు కొంచెం యూజ్ చేసుకోవచ్చు. చూసారా, ఎందుకంటే మనం బయట తిన్న ప్రతి ఫుడ్లో ఇవాళ రేపు కార్న్ఫ్లోర్ కలుపుతూనే ఉన్నారండి. అలాంటిది మనం ఎప్పుడన్నా ఇలా చేసుకోవడంలో తప్పు లేదు. ఆ పాలల్లో చూసారా, మామూలుగా నేను బయట కొంచెం వాటర్లో ఒక్క స్పూన్ కూడా అవసరం లేదు, హాఫ్ వేసినా చాలు. అది వాటర్లో కలిపి ఆ మరుగుతున్న పాలల్లో వేసేసి ఒక్క 2-3 నిమిషాలు వేడి మీదే ఉంచండి, స్టవ్ ఆఫ్ చేయొద్దు. ఆ 2-3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా బౌల్లో పోసుకొని మనకి మామూలుగా తోడేసుకుంటాం కదండి పెరుగు, ఆ పెరుగు కొంచెం మజ్జిగ కానీ పెరుగు కానీ తోడు పెట్టేసి పక్కకు పెట్టేసామంటే చాలు. జస్ట్ 3 గంటలు చాలండి. రోజు మొత్తం కూడా తోడు పెట్టాల్సిన అవసరం లేదు. 3-3 గంటల్లో గట్టి రాయి లాంటి పెరుగు తయారవుతుంది. చూసారా, అయిపోయింది. ఇప్పుడు చూడండి, నేను గిన్నెను బోర్లించి మరీ చూపిస్తాను, కింద పడుతుందో లేదో మీకే అర్థమవుతుంది. చూసారా, మామూలుగా పెరుగు అయితే పడుతుంది మనం ఎంత చిక్కటి పాలతో చేసినా కూడా. ఇది కొంచెం పౌడర్ కలిపాం కాబట్టి చూసారా, బోర్లించినా కూడా కింద పడట్లేదు. అలానే మనం ఎంతో పౌడర్ అయితే కలపట్లేదండి, జస్ట్ చిన్న స్పూన్ తోటి చాలు, లేదంటే హాఫ్ స్పూన్ కలిపినా చాలు, సరిపోతుంది. పాలను బట్టి 1 లీటర్ పాలైతే ఒక స్పూన్ కలపవచ్చు, హాఫ్ లీటర్ పాలైతే ఒక హాఫ్ స్పూన్ కలిపితే సరిపోతుంది. చూసారా, బోర్లించినా కూడా కింద పడట్లేదండి, అంత గట్టి రాయి లాంటి గడ్డ పెరుగు వచ్చింది. చూసారా, కింద బోర్లించినా కానీ రావట్లేదు. మళ్ళీ యథావిధిగా మనకి మీగడ ఎలా వస్తుందో పైన మీగడ అలానే తెట్టుకడుతుందండి. ఆ మీగడ కట్టాలంటే కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెడితే చాలు, పైన లేయర్ అంతా మీగడలాగా అవుతుంది. దాన్ని తీసేసుకున్న తర్వాత మనం పెరుగు వాడుకోవచ్చు. చూసారా ఎంత గట్టిగా ఉందో, వావ్, జున్ను ముక్కలా ఉందండి. మామూలుగా ఇది చూడటానికి పెరుగులా లేదు, జున్నులా ఉంది. జున్ను మనకి ఇలానే వస్తుంది కదా, అలానే వచ్చింది.
చూసారా, పల్చటి పాలతో కూడా గట్టి రాయి లాంటి గడ్డ పెరుగును ఎలా తయారు చేసుకోవచ్చో. సింపుల్గా ఉంది కదండి. ఎప్పుడైనా మనకి గట్టి పెరుగు కావాలి, ఇంట్లో పాలు పల్చగా ఉన్నాయి, తక్కువగా ఉన్నాయి అనుకున్నప్పుడు ఈ చిట్కాను ఉపయోగించుకోండి. ప్రతిరోజు చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడన్నా మీరు కావాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకొని గట్టి పెరుగు తయారు చేసుకోవచ్చండి. చూసారా, నేను స్పూన్ తిప్పినా కూడా పడట్లేదు, గిన్నె బోర్లించినా కూడా పడట్లేదు. నేను కొంచెం పెరుగు తీసిన తర్వాత కూడా గిన్నె బోర్లించి చూపించాను, అయినా కూడా పడట్లేదంటే మీకు అర్థమై ఉండొచ్చు. ఖచ్చితంగా ఇది బాగా గట్టిగా వచ్చిందని అర్థమైంది కదా. చూసారు కదా ఫ్రెండ్స్, పల్చటి పాలతో కూడా గట్టి రాయి లాంటి గడ్డ పెరుగుని అలానే హోటల్ వాళ్ళ సీక్రెట్ని తెలుసుకున్నారు కదా ఈరోజు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye bye.